అంబానీ ఇంట్లో పెళ్లి ఎంత స్పెషల్గా జరిగింది, ఎన్ని హైలైట్స్ ఉన్నాయో గుర్తుంది కదా. ఆ పెళ్లి జరిగి ఇప్పటికీ ఏడాది గడిచింది. ప్రపంచంలోని అతిరథ మహారథులు ఈ వివాహానికి హాజరయ్యారు. అయితే పెళ్లి జరిగి ఏడాది గడిచినా అంబానీ ఆహ్వానాన్ని ఇప్పటికీ ఎవరు మర్చిపోలేరు.
భారతదేశ వివాహ సాంప్రదాయాన్ని గ్లోబల్ మ్యాప్ పై ఉంచిన సాంప్రదాయ వేడుక అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల కలయిక. వ్యాపార రంగంలో నెంబర్ 1 గా ఎదిగి ఇండియాలోని గ్లోబల్ మార్కెట్లో అగ్రగామిగా నిలవాలనే సంకల్పంతో కృషి చేస్తున్న అంబానీ ఇంట పెళ్లి సందడి కూడా గ్లోబల్ మ్యాప్ లోనే అగ్రగామిగా నిలిచింది. గడిచిన సంవత్సరంగా ఇప్పటికీ మాట్లాడుకునేలా ఉన్న ఈ వివాహానికి ఆహ్వానించిన వారంతా ఇండియా ప్రౌడ్ అని చెప్పుకునేవారే. మన దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని అడుగడుగునా కాపాడే ఆధ్యాత్మికవేత్తలు, పూజ్య గురూజీల దీవెనలు ఒకవైపు, పాన్ ఇండియా గర్వపడే అతిరథ మహారథులు, సినీ రాజకీయ ప్రముఖులు మరోవైపు. అనువరువు సాంస్కృతిక పరిమళాలు వెల్లివిరిసిన ఈ వేడుక మరో 1000 ఏళ్ల దాకా మనం చూడబోమంటే అతిశయోక్తి కాదు. అందుకే అంటారు ఈ వేడుకను భారతదేశాన్ని ప్రపంచ పటంపై నిలిపిన వివాహం.